వరికుంటపాడు మండలంలోని పలు పంచాయతీలలో పల్లె పల్లెకు కాకర్ల అనే కార్యక్రమంలో ప్రతి గడప గడపకు తిరుగుతూ ప్రతి ఒక్కరిని పరామర్శిస్తూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ మీ కష్టాలు తీరాలంటే సుభిక్షమైన పరిపాలన కావాలి అంటే సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, నారా చంద్రబాబుని ముఖ్యమంత్రి కావాలని, అలాగే అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా వరికుంటపాడు మండలంలో పలు పంచాయతీలలో ప్రచారం జోరుగా కొనసాగుతుండగా కాకర్ల ప్రజలకు చేసిన సేవలు గుర్తించిన అనేక మంది వైసీపీ నాయకులు టీడీపీలో కాకర్ల సమక్షంలో చేరారు. వరికుంటపాడు మండలంలోని పలు పంచాయతీలలో పల్లె పల్లెకు కాకర్ల అనే కార్యక్రమంలో ప్రతి గడప గడపకు తిరుగుతూ ప్రతి ఒక్కరిని పరామర్శిస్తూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ మీ కష్టాలు తీరాలంటే సుభిక్షమైన పరిపాలన కావాలి అంటే సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, నారా చంద్రబాబుని ముఖ్యమంత్రి కావాలని, అలాగే అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా వరికుంటపాడు మండలంలో పలు పంచాయతీలలో ప్రచారం జోరుగా కొనసాగుతుండగా కాకర్ల ప్రజలకు చేసిన సేవలు గుర్తించిన అనేక మంది వైసీపీ నాయకులు టీడీపీలో కాకర్ల సమక్షంలో చేరారు.
స్థానిక ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఆయన ఫీల్ అయ్యిందిగా మాకే.
ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకర్ల సురేష్ పోటీ చేస్తా ఉన్నాము. విరువూరు గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు చెప్పుకుంటా ఉన్నాను. మీ అందరి అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు సోదర సమానులు విజయరామరెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇక్కడికి ఇంతలో ఎండలో కూడా వచ్చి మాతో పాటు తిరుగుతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. బాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాష్ట్రానికి. వారు బాబు గారు ముఖ్యమంత్రి అయితేనే ఉద్యోగాలు కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి ముందుకు పోతుందనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది మనకు. గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది ఒకసారి గమనించండి అందరూ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాము. మాకందరికి కూడా ఒక అవకాశం ఇవ్వమని అర్థిస్తూ ఉన్నాను నేను. మేము ఇద్దరం కూడా సర్వీస్ సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళం. మీరు ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మంది నాయకులను ఆదరించారు. ఇప్పుడు దాకా కూడా మమ్మల్ని మమ్మల్ని ఇద్దరు కూడా ఈసారి ఆదరించి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను.
అలాగే ఇక్కడ సమస్యల గురించి ఒకసారి మన భాస్కర్ రెడ్డి గారు ఊరి సమస్యల గురించి ఒక నిమిషం మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత విజయరామరెడ్డి అన్న నేను దాన్ని మా దాని గురించి మాట్లాడతాం. అన్న మీరు మాట్లాడు. మనం నేను ఎమ్మెల్యేగా గెలిచాక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఇక్కడ అందరం కలిసి కూర్చొని ఒక గ్రామ సభ పెట్టుకుందాము, మీ సమస్యలు పరిష్కరిస్తాము అన్న చెప్పినట్టుగా మనం దాని విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. పీర్ల పండుగ పీర్ల పండుగ గురించి కూడా దాని గురించి కానీ ఒక రకంగా చూస్తే ప్రతి గ్రామంలో కూడా ఒకే రకమైన సమస్యలు ఉన్నాయి.
ఎన్ని ఎన్ని అన్ని
అవన్నీ కూడా మనం అడ్రస్ చేయాల్సింది. వాటన్నిటికీ గట్టిగా కృషి చేయడం జరుగుతూ ఉంది.
వరికుంటపాడు మండలం విరువూరికి మన అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోదర సమానులు కాకర్ల సురేష్ గారు ప్రచార నిమిత్తంలో భాగంగా రావడం, ఈరోజు కొంతమంది వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి గ్రామ సమస్యలు ఒకటి రెండు నాకు కూడా తెలుసు. ఇక్కడ ప్రధానంగా భూ సమస్య ఉంది. మామూలుగా ఒక ఆరు నెలల నాడు ఒక పండుగ జరిగింది, పేర్ల పండుగ. దాని విషయం కూడా తెలుసు నాకు. అందుకనే రేపు ఎన్నికల తర్వాత తప్పనిసరిగా సురేష్ మన ఎమ్మెల్యే అవుతాడు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన ఎంపీ అవుతారు. తప్పనిసరిగా ఊరికొచ్చి గ్రామ సభ పెట్టి ఇక్కడ నుండి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరికైతే అర్హత ఉందో పార్టీలకు అతీతంగా అది చేయాలనేది నా కోరిక. తప్పనిసరిగా సురేష్ మన నాయకులందరూ కూడా అదే ఆలోచనతో ముందుకెళ్తారు. ఇక్కడ ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ న్యాయం జరగాల్సిందే. ఎందుకనంటే ఇది రైట్ అన్నమాట, రైట్. పూజ్యులు ఎన్టీ రామారావు కూడా ఎప్పుడో చెప్పాడు, ఇవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం మనం చేసే ప్రతి పని పార్టీలకు అతీతంగా పనిచేయాలి. దాన్ని మేము తూచా తప్పకుండా అమలు పరుస్తాం. తప్పనిసరిగా మీ అందరి మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఈ యొక్క సమస్య మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మీ ఆలోచనతోనే ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.